బిగ్ బాస్ హౌస్లో మొదటి వారం పూర్తయిపోతుంది. శనివారం వచ్చింది అంటే ఇక నాగార్జున ఉతుకుడు కార్యక్రమం మొదలు పెట్టేస్తాడు. ఇక ఈ వారం మొదటి రోజు నుంచి కూడా నాగమణికంఠ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. మొదటి రోజు ఎలిమినేషన్ భయం పెట్టేసి అనిల్ రావిపూడి డైరెక్షన్ డైరెక్టర్ ఉన్నారు కదా, అతని చేత అంటే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ పోలింగ్ ద్వారా తను బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు తను చాలా విచిత్రంగా బిహేవ్ చేశాడు. ఇక నామినేషన్స్లో కూడా సంబంధం లేకుండా తన పాస్ట్ని అంటే తన గతాన్ని బయటికి తీస్తూ తన కుటుంబం గురించి చెప్తూ సింపతి కార్డ్ని ప్లే చేయాలని చాలా ఆలోచించాడు. అయితే మాటి మాటికి ఏడుస్తూ నేను బిగ్ బాస్ హౌస్కి అనర్హుని ఇట్లా రకరకాలుగా మాట్లాడుతూ చేశాడు. అయితే దీనిపైన ఫస్ట్ టైం నాగార్జున స్పందించబోతున్నాడు. అయితే నిజానికి నాగమణికంఠ చాలా సివియర్ డిప్రెషన్లో ఉన్నాడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే సమయానికి. దానికి తోడు మొదటి రోజే బిగ్ బాస్ ఇంటి సభ్యులు తనని ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నించినట్టు తనకి తెలియటము, ఆ తర్వాత నామినేషన్స్లో కూడా హయ్యెస్ట్ నామినేషన్స్ పడ్డము, కలవలేదు అని చెప్పేసి ఇలాగనమాట. అయితే నాగార్జున దీనికి ఏమన్నాడంటే, చూడు నాగమణికంఠ, నీకు లైఫ్ ఇంకొక అవకాశం ఇచ్చింది, నువ్వు ఈ అవకాశాన్ని కరెక్ట్గా కాపాడుకుంటే నువ్వు మంచిగా ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సాటిస్ఫాక్షన్తో వెళ్తావు. లేదు నేను ఫైట్ చేయలేను, నేను నా బాధలోనే ఉంటాను అంటే చెప్పు, ఇప్పటికిప్పుడే డోర్స్ ఓపెన్ చేయించేస్తా, వెళ్ళిపోవచ్చు నువ్వు బయటికి అంటూ హిస్టరీలోనే ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీకే డోర్స్ ఓపెన్ అని చెప్పేసి నాగార్జున చెప్పడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఇంకా నాగమణికంఠ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతున్నాడు. ఏదో నిన్న ఒక్కరోజు తప్ప, అంటే we Friday ఎపిసోడ్లో తప్ప మనకు టెలికాస్ట్ అయిన దానిలో ఎప్పుడు కూడా తను అసలు హ్యాపీగా లేడు, కష్టపడి గేమ్స్ ఆడటం లేదు, ఎంతసేపు ఏడుస్తున్నాడు, ఇదంతా చేస్తున్నాడు. సో నాగార్జున స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు, ఉంటే ఇక్కడ ఉండి పోరాడు, ఏడవడం కరెక్ట్ పద్ధతి కాదు, పోరాడతానంటే ఉండు, లేకపోతే డోర్స్ ఓపెన్ అని చెప్పేస్తాడు. దాంతో లేదు సార్ నేను ఆడతాను, నాకు ఇది ఆఖరి అవకాశం అని చెప్పేసి తను మారి ఆడతాను అని చెప్పాడు. మరి ఆడతాడో లేదో రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి.